ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది.
నిన్న ఫోను స్విచ్ అయిపోయింది భారతి. నిన్న ఒక ఇంపార్టెంట్ రిస్క్ టెర్రరిస్ట్ ఆపరేషన్ లో ఉండి రాలేకపోయాను భారతి.
ఏమండి, రాత్రి వస్తారని ఎంత ఆశగా ఎదురు చూశానో తెలుసా? మీరు రాకపోయేసరికి ఒకదాన్నే మంచం పైన అటు ఇటు డొల్లుతూ రాత్రంతా నిద్ర పట్టలేదండి.
ఇప్పటి నుండి నేను బోర్డర్కి వెళ్ళే పని లేదు భారతి. నాకు డ్యూటీ ఇక్కడే వేశారు.
అదేంటండి, ఇక నుంచి మీరు బోర్డర్కి వెళ్ళరా?
అవును భారతి, ఈ ఇండియాలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో టెర్రరిస్టులు తీవ్రవాదులు దిగారని మా ఆర్మీ ఇంటెలిజెంట్ రిపోర్ట్.
అటు చూడు, మాకెళ్ళి కాదు.
ఈ రిస్క్ టెర్రరిస్ట్ ఆపరేషన్ బాధ్యత ఆర్మీ ప్రభుత్వం నాకు అప్పగించింది.
చేయలేస్తుందండి.
ఇప్పటి నుండి నేను బోర్డర్కి వెళ్ళే పని ఎప్పుడు నీ కళ్ళ ముందు నీతోనే ఉంటాను.
చాలా మంచి మాట చెప్పారండి. ఈ సమయంలో మీకేం కావాలో కోరుకోండి.
ఏ ఏం కావాలో రాత్రికి కోరుకుంటాను కానీ అన్నట్టు మా అమ్మ నాన్న కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారండి?
మీరు వస్తానన్నారు కదా, అందుకని మీకోసం మార్కెట్కి వెళ్ళారని మీకు ఇష్టమైనవన్నీ వండి పెడతానికి.
భారతి, మా అమ్మ నా బట్టలు తీసుకొని వచ్చాను, అలాగే నీకు చీర పూలు కూడా తీసుకొని వచ్చాను. మళ్ళీ ఆ బ్యాగ్ తీసుకొని.
ఏ చేరదండమ్మా. ఓ ఇదేంది?
అబ్బా, చాలా అందంగా ఉందండి. అచ్చం నా కళ్ళతో చూసి తీసుకున్నట్టే ఉంది.
అవును భారతి, నీ కళ్ళతోనే చూసి తెచ్చాను, ఎందుకంటే నా కనుల్లో ఉండేది నీ ప్రతిరూపమే కాబట్టి.
అబ్బా వదలండి,
ఏడ పట్టుకుంటా?
అబ్బా వదలండి, ఎవరైనా చూస్తారు. అత్తయ్య మామయ్య కూడా వచ్చే టైం అయింది, చూస్తే బాగుండదు. ఈ ప్రోగ్రాంలన్నీ నైట్గా పెట్టుకోండి. ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి.
భారతి, ఆ టిఫిన్ చల్లారిందని ఆలోచిస్తున్నావు కానీ నేను ఇక్కడ వీరాతాపంతో వేడెక్కిపోతున్నాను.
ఫ్రెష్.
ముందు నన్ను చల్లార్చు.
ఏ ఏ
నేను కాదు.
ఏ ఇతను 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 ఇతను.
ఒరే.